Narsipatnam బాలికల వసతి గృహం నందు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని నిర్వహించి తిరిగి వెళ్తున్న ఐదు గృహం వెనుకబడిన బాలికల వసతి గృహం ఐసిడిఎస్ పట్నం సిడిపిఓ గారి ఆధ్వర్యంలో బాలికా దినోత్సవాన్ని బాలికల వసతి గృహం నందు నిర్వహించడం జరిగింది. ఐసిడిఎస్ డిసిపిఓ లక్ష్మి గారు, సిడిపిఓ గారు అందరూ బాగా చదువుకోవాలి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏం చేయాలి?
పాటలు పాడాలి, డాన్స్ చేయాలి, కథలు చెప్పాలి మేడం.
పాటలు పాడాలి,
స్టోరీస్ చెప్పాలి, డాన్స్ చేయాలి.
మరి అలా చేయాలంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఆహా, కాదు, పాటలు పాడాలి, డాన్స్ చేయాలి, ఇంకోటంటే అలా చెప్పాలంటే మీరు ఈ రోజు నుంచి ప్రిపేర్ అవ్వాలి. మంచి
పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ లైఫ్లో వాళ్ళు మంచిగా స్ట్రాంగ్గా బిల్డప్ అవడానికి ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కావాల్సినటువంటి ప్రతిదీ మేము ఇస్తూనే ఉన్నాం. కానీ మాకన్నా మీరు బయట నుండి వచ్చారు కాబట్టి రకరకాల కేసెస్ అవి కూడా మీరు చూస్తూ ఉంటారు, ఆడపిల్లల విషయంలో జరిగేవన్నీ కూడా. సో ఇవన్నీ ఈ రోజు మాతో ముచ్చటించి మా పిల్లలకి
బేటీ బచావో కార్యక్రమం యొక్క ముఖ్యమైన విషయాలు, ఏ విధంగా మేము అవగాహన కార్యక్రమాలు పిల్లల దగ్గర తీసుకెళ్తున్నాం అనే విషయాలు టీచర్స్, మీ యొక్క హాస్టల్ వార్డెన్ గారు, మీ యొక్క స్టాఫ్, మీ యొక్క టీచర్స్ ఏర్పాటు చేసుకున్నారా? లక్ష్యం ఏర్పాటు అంటే ఏంటి? భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారు? ఏమవ్వాలనుకుంటాము? మీ హాస్టల్ వార్డెన్
స్టూడెంట్స్ కోసం, చైల్డ్ పిల్లల కోసం బేటీ బచావో బేటీ.
కింద భాగం మనల్ని ఎవరిని టచ్ చేయడానికి కానీ తాకడానికి కానీ వీల్లేదన్నమాట. తర్వాత నాలుగోది ఏంటంటే ఈ యొక్క సీటు వెనక భాగం కింద, సీటు కింద భాగాన్ని కూడా.
అందరికీ సమానంగానే ఫుడ్ పెడుతున్నప్పుడు ఏం చేయాలమ్మా? కష్టపడి, అంటే అందరికీ 90 మార్కులు దృష్టిలో పెట్టుకునే చదవాలి. ఏంటి 40 వచ్చినా పర్వాలేదు, ఇప్పుడు ఉంటున్నారు హాస్టల్లో ఫుడ్ పెడుతున్నారు ఇలాగ అనుకుంటారా?